కడపలో TDP మహానాడు కొనసాగుతోంది. తొలి రోజు పలు కీలక తీర్మానాలు చేశారు. నేతలు కార్యకర్తలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. రాయలసీమకు మాజీ సీఎం జగన్ ద్రోహం చేశారని అంటున్న మంత్రి సవితతో మా ప్రతినిధి Sudheer face to face.
Party Mahanadu కడపలో కని విని ఎరిగిన రీతిలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే ఈ నేపథ్యం మనం కడప నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఆ పులివెందుల మెయిన్ సర్కిల్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా కడప ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత పూర్తి స్థాయిలో కూడా తన అనుచర బలగంతో కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకోవచ్చు. భారీ ఎత్తున కూడా దాదాపుగా సైకిళ్లతో పాటు కూడా యాత్ర చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ఇక్కడి నుంచి సుమారుగా దాదాపు నాలుగైదు కిలోమీటర్లు ఉంది. ఈ నాలుగైదు కిలోమీటర్లు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత గారు కూడా ఆమె వెంట అయితే కనుక పెద్ద ఎత్తున కూడా అనుచర బలం కూడా వస్తున్నటువంటి. అయితే ఇదే అంశం సంబంధించి మనతో మాట్లాడేందుకు ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత ఉన్నారు. మేడం, ఏంటి అసలు మహానాడు ఫస్ట్ టైం కడపలో జరుగుతుంది, ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. రాయలసీమ ప్రజలు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు చెప్పే అవకాశం రాయలసీమకు వచ్చినందుకు ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదే విధంగా ప్రజలు, మహిళలు, యువత ఆయన కృతజ్ఞత తెలపడానికి లక్షలాది మందిగా తరలి వస్తున్నారు.
మేడం, ఈ మహానాడుతో జగన్ ఖచ్చితంగా కూలిపోవడం ఖాయమంటారా?
జగన్ ఎక్కడున్నాడండి? జగన్ ఎక్కడున్నాడు? జగన్ చీటీ చింపేశారు. ప్రజలకు అర్థమైపోయింది. ఆయనకు ఒక్క ఛాన్స్ అడిగారు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. ప్రతిపక్ష హోదా కూడా లేదు. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కడప జిల్లా కూడా స్వీప్ చేయబోతున్నాం, పులివెందుల్లో కూడా గెలవబోతున్నాం.
మేడం, ఈ మహానాడుతో కూడా యువ నాయకుడు లోకేష్ కూడా కీలక బాధ్యతలు అప్పగిస్తారంటున్నారు, నిజమేనా?
చంద్రబాబు నాయుడు గారు కొత్తగా లోకేష్ బాబు గారు కీలక పదవి ఇచ్చాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని బలోపేతం చేస్తూ తన కుటుంబంలో భావిస్తున్న నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. కార్యకర్తల సంక్షేమ నిధి కోసం కార్యకర్తలకు ఏదైనా జరగరాంది జరిగితే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్న ఏకైక party Telugu Desam party.
Madam, Rayalaseema declaration పైన ఏమైనా ఈ సభలో చర్చించే అవకాశం ఉందా?
అన్ని మంచి ఇప్పటి వరకు రాయలసీమకు జరిగింది తెలుగుదేశం పార్టీలోనే, జరగబోయేది కూడా తెలుగుదేశం పార్టీలో.
అంటే రాయలసీమలో ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, ఫ్యాక్టరీలు కూడా పెండింగ్లో ఉన్నాయి, దీని మీద చర్చించే అవకాశం ఉందా?
ఎందుకు పెండింగ్ ఉన్నాయి? ఎందుకు పెండింగ్ ఉన్నాయి? రాయలసీమలో ప్రాజెక్టులు తెచ్చింది తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పరిశ్రమలు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, రోడ్లు వేసింది చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులు గత ప్రభుత్వం వైఖరి వల్ల ఆగిపోయాయి. ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేస్తాం.
మేడం, మహా ఈ మహానాడులో అట్రాక్షన్ మీరే కనపడుతున్నారు. దాదాపు మనం చూసుకోవచ్చు, దాదాపుగా వేల మంది సైకిళ్ళతో కూడా మీరు వస్తున్నారు. మీ మీరేమంటారు?
వాళ్ళు యువగళం అధినేత నారా లోకేష్ బాబుకు స్ఫూర్తిగా మా నియోజకవర్గం నుంచి గత నాలుగు రోజులుగా సైకిల్ యాత్ర చేస్తూ వాళ్ళు సంఘీభావం తెలపడానికి వచ్చారు.
ఇది మొత్తంగా చూడొచ్చు. ఇన్ఛార్జ్ మినిస్టర్ సవిత గారు కూడా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ఆరు వందల మంది సైకిల్ మనుషులతో కూడా పూర్తి స్థాయిలో కూడా మహానాడుకు తరలి కూడా వెళ్తున్నారు. ఏమైనా సరే ఈ మహానాడులో కూడా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా జగన్ పతనం ఖాయమని ఆమె అంటున్నారు. Video journalist Rakesh, Sudheer, Prime News, Kadapa.